అందరికీ నమస్కారం. చాలా సుందరంగా తీర్చిదిద్దినటువంటి మల్లమ్మదేవి పార్క్ వద్ద I love Bobbili caption తో లైటింగ్, అదే విధంగా మన బొబ్బిలి ఫ్లైఓవర్ మీద ఏవైతే లైటింగ్ కి డెకరేషన్ చేశారో రెండు కూడా ఇవాళ మల్లమ్మదేవి పార్క్ దగ్గర ఏడు లక్షల రూపాయలతో, అదే ఇక్కడ ఐదు లక్షల రూపాయలతో మున్సిపల్ ఫండ్స్ తోని మరి మన చైర్పర్సన్ రాంబార్కి శరత్, అదేవిధంగా కమిషనర్ గారు పర్యవేక్షణలో ఇవాళ పెద్దలు బుడా చైర్మన్ గారు టెంటు లక్ష్మీనాయుడు గారి సమక్షంలో, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్ సమక్షంలో ఇవాళ కార్యక్రమాన్ని ఆవిష్కరించడం జరిగింది. తప్పకుండా అందంగా తీర్చిదిద్దినటువంటి ఈ కార్యక్రమానికి నా చేతుల మీదుగా జరగడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని, రానున్న రోజుల్లో మరెన్నో కార్యక్రమాలు చేపట్టి బొబ్బిలిని మరింత సుందరంగా ఉన్నటువంటి పార్క్స్ అవనివ్వండి, లేకపోతే వాటర్ బాడీస్ అవనివ్వండి, అవన్నింటినీ కూడా సుందరంగా తీర్చిదిద్ది తప్పకుండా ప్రజలకి ఆహ్లాదం, ఒక మంచి వాతావరణం, ఒక మంచి సహృదయమైన వాతావరణం కల్పిస్తాను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను.